హాయ్ అండి, మీలో ఎంతమందికి వంకాయ కూర అంటే ఇష్టమో అన్నది కామెంట్ చేయండి. ఈరోజు నేను మట్టి పాత్రలో నూనె వంకాయ కూర వండాను. నాకు హైబ్రిడ్ వంకాయ కంటే నాటు వంకాయ అంటేనే చాలా ఇష్టము. మేము చిన్నపిల్లలప్పుడు వ్యవసాయ పంటలోనే ఎక్కువగా మేము టమోటా, వంకాయ, కూరగాయ మొక్కలే నాటేవాళ్ళము. ఆ మొక్కలు పెరిగి పెద్దయి మంచి కాపు వచ్చే టైంకి అస్సలు రేట్లు ఉండేది కాదు. కనీసం కష్టానికి కూడా ఫలితం వచ్చేది కాదు. వ్యవసాయంలో 2-3 సంవత్సరాలు ఆ పంట అలాగే నష్టం వచ్చింది. ఇంకా ఈ మొక్కలు నాటడం ఆపేసి వరి పంట వేసాము. వరి పంట వేసినప్పటి నుంచి కొంచెం రేట్లు పర్లేదు, బాగానే ఉన్నాయి.
వ్యవసాయం
వ్యవసాయం చేసేటప్పుడు కూరగాయల రేటు వాల్యూ పెద్దగా తెలియదు, కానీ ఇప్పుడు మార్కెట్లో కేజీ వంకాయలు 60 రూపాయలు చెప్పారు.
వంకాయ
వంకాయ కర్రీ కోసం ప్యాన్లోని వేరుశనగ పప్పు, కొబ్బరి ముక్కలు, ధనియాలు, చెక్క, లవంగం, నువ్వులు వేసి దోరగా ఫ్రై అయ్యాక చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు కారాలు యాడ్ చేసుకొని వెల్లుల్లి, అల్లం కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మసాలా పెట్టుకున్న వంకాయను వేసి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఆ తర్వాత మిగిలిన కారము, చింతపులుపు నీళ్లు, తగినంత వాటర్ వేసుకొని వంకాయ మెత్తబడేంత వరకు ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్లే.